దాదాపు 3 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నుండి వస్తున్న క్రేజీ ప్రాజెక్ట్ హరిహర వీరమల్లు. చారిత్రాత్మక నేపథ్యంలో రూపొందిన హరిహర వీరమల్లు జూలై 24వ తేదీన థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న నేపథ్యంలో విడుదలకు 4 రోజుల ముందే అంటే జూలై 20 తేదీన ఈ యొక్క భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. తొలుత ఈ యొక్క వేడుకను తిరుపతి లేదా విజయవాడలో నిర్వహించాలని మూవీ యూనిట్ భావించిన చివరకు విశాఖపట్నం సముద్ర తీరాన వేదికగా ఎంచుకున్నారు. అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యేలా అక్కడ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క గ్రాండ్ ఈవెంట్కు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరవుతారని సమాచారం కూడా అందుతూ ఉంది. రాజమౌళి అన్నగా గౌరవించే ఎంఎం కీరవాణి ఈ యొక్క చిత్రానికి సంగీతం అందించడం, అలాగే పవన్ కళ్యాణ్కు రాజమౌళికి ఉన్న సన్నిహిత సంబంధం ఈ యొక్క వేడుకకు ఆహ్వానించడానికి ప్రధాన కారణాలుగా తెలుస్తూ ఉంది. నిర్మాత ఏఎం రత్నం వారిని ప్రత్యేకంగా ఆహ్వానించనున్నట్లు సమాచారం. ఇక ట్రైలర్ విడుదల అనంతరం సినిమా బిజినెస్ కూడా విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. అన్ని ఏరియాల్లో డిస్ట్రిబ్యూటర్లు రైట్స్ కోసం ఫ్యాన్స్ ఆఫర్లు వచ్చినట్లు టాక్ కూడా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో ఈ యొక్క సినిమా విడుదల కానుంది. పవన్ కళ్యాణ్కు పాన్ ఇండియా స్థాయిలో ఉన్న క్రేజ్ను సినిమాకు హైపును మరింత పెంచేసింది. దర్శకుడు జ్యోతికృష్ణ రూపొందించిన ఈ యొక్క చిత్రాన్ని ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ వీరమల్లు పాత్రలో కనిపించనుండగా ఔరంగజేబ్ ప్రతినాయకుడి పాత్రలో బాబీ డియోల్ కనిపించనున్నాడు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అయితే ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళి హాజరు కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా రాజమౌళి ఇంటికి వెళ్ళి తనను ఆహ్వానించినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే దర్శకధీరుడు రాజమౌళి ఇంటికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ వెళ్ళి ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కు తనను ముఖ్య అతిథిగా రావాలని కోరినట్లు.